ఆరుగాలం కష్టించి పండించిన పంటను అమ్ముకోవడానికి రైతులు నానా అవస్థలు పడాల్సిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. మెదక్ జిల్లా రామాయంపేట మండల పరిధిలోని తోనిగండ్ల, ఝాన్సీ లింగాపూర్ గ్రామాలలో రైతులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. గత నెల రోజులుగా తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఝాన్సీ లింగాపూర్ గ్రామస్తులు కొనుగోలు కేంద్రం వద్ద రామాయంపేట చిన్నశంకరంపేట రహదారిపై రాస్తారోకో చేపట్టారు. తొనిగండ్ల గ్రామస్తులు మెదక్ రామాయంపేట ప్రధాన రహదారిపై రాస్తారోకో చేపట్టి నిరసన తెలిపారు. లారీల కొరత వల్ల ధాన్యం బస్తాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయని, దీంతో కొనుగోలు నిలిచిపోయి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. రైస్ మిల్లుల కేటాయింపు జరగకపోవడంతో కొనుగోలు నత్తనడకన సాగుతుందన్నారు. రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ధాన్యం కొనుగోలు వేగవంతం పూర్తి చేయాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. రైతుల రాస్తారోకోతో ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న రామాయంపేట పోలీసులు ఆందోళనకారులకు నచ్చజెప్పి రాస్తారోకో విరమింపజేశారు.
రైతుల ధాన్యం, రైతుల ధాన్యం, రైతుల ధాన్యం, రైతుల ధాన్యం.
CM, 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 CM. CM, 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 Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy CM CM CM.
ఏం లేదు, మా కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ అయినాయి. దాదాపుగా వాళ్ళు ఓపెనింగ్ చేసి నెల రోజులు అవుతుంది. ఇప్పటికీ ధాన్యం కొనుగోలు లేదు. 4 లారీలు పోయినాయి. ఎక్కడ రైస్ మిల్ని అడిగినా కానీ మా అలాట్మెంట్ నిండిపోయింది, మేము మా దగ్గర పర్మిషన్ లేదు, మొత్తం మాకు నిండిపోయింది, కోట నిండింది, మేము తీసుకోమని వాళ్ళు అంటారు. సొసైటీ వాళ్ళకు కూడా ఫోన్ చేసి అడిగినాము, నరసింహ సార్ చేసినాము, ఆ సీన్ సార్ వాళ్ళందరూ కూడా చేసినాము. అధికారులకు చేస్తే కూడా వాళ్ళు ఏమంటున్నారు అంటే రైస్ మిల్లలో పడతలేవన్నా మమ్మల్ని ఏం చేయమంటారు, పెద్ద ప్రభుత్వం మాకు పైనుంచి ఆర్డర్ ఇస్తే ఎక్కడైనా పంపిస్తాం, మేమేం చేస్తామని వాళ్ళు కూడా అంటారు. తేమ శాతం ఉండకూడక గత ప్రభుత్వం 13% 15% ఉన్న తీసుకునేవాళ్ళు, ఇప్పుడు 12% 13% ఉంటేనే తీసుకుంటామంటారు. అది కూడా నూక బాగా అవుతుంది, అది మాకు కూడా నష్టమే. ఎండపోసుడు చేస్తున్న రైతులకు ఘోషణ అవుతుంది, మొలకలు వస్తున్నాయి వర్షాలు పడ్డప్పుడు. ఇప్పుడు ప్రభుత్వము స్పందించి ఎమ్మెల్యే కానీ సీఎం కానీ స్పందించి రైస్ మిల్లకు పర్మిషన్ ఇచ్చి రైతులకు ఘోష లేకుండా చేయాలని కోరుకుంటున్నాము. ధాన్యం కూడా వెంటనే రోజుకు ఒక లారీ 2 లారీలు పంపిస్తే ధాన్యం పోతుంది. అమాలోళ్ళు వచ్చి కూడా నెల రోజులు అవుతుంది మాకు. అమాలోళ్ళు కూడా పోతామని తయారవుతారు, రోజు లొల్లి పెడుతున్నారు.
వెళ్ళిపోతామంటారు వాళ్ళు, వాళ్ళకు సైకిల్ పడతలేరు.
వస్తే మేము సమాధానం చెప్తున్నాం. దాదాపుగా 15 రోజుల నుంచి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు పోతే మాకు ఘోష ఇంకా వేరే అయిపోతుంది. మా ఊరు అమలు చేసేటోళ్ళు లేరు, అమలు చేయాలంటే కష్టం. ఈ రోజుల్లో ఎవరు చేయరు. బీఆర్ఎల్ పోతే మా పరిస్థితి ఏంది? అది కూడా ఆలోచన చేసి అధికారులు అందరూ, నాయకులు అందరూ ఆలోచన చేసి రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
విన్నవించుకున్న ఏమన్నా గౌరవ ఎమ్మెల్యే గారు ఇంతవరకు రైస్ మిల్లకు అలాట్మెంట్ ఇవ్వలేరు. మేము లారీలు పంపిద్దాము అంటే కాంటా వేసి ఒక 3-4 రోజులు అవుతుంది, వారం రోజులు అవుతున్నా కానీ లారీలు వస్తలేవు, ధాన్యం తరలించలేకపోతున్నాము. ఏమన్నా వాళ్ళు రైస్ మిల్లులు ఏం చెప్పినా కానీ మాకు అలాట్మెంట్ ఇవ్వలేదు అంటారు. ఎంబటే ఇమీడియట్లీ అధికారులు కానీ గౌరవ ఎమ్మెల్యే కానీ సీఎం కానీ మన తగి వాళ్ళు అందరూ కలిసి మాకు రైస్ మిల్లకు అలాట్మెంట్ ఇచ్చి ధాన్యాన్ని వెంటనే తరలించాలని తొనియల రైతుల మందరం పక్షాన మేము కోరుచున్నాం.
జిల్లా ఇన్ఛార్జి మంత్రి.
పెట్టుకొని ఏదన్నా పెట్టుకొని మా రైతులను మాత్రం కష్టపెట్టద్దు. ఇప్పటికే 2 సార్లు ఎండబోసిన, నాణ్యే మర్ర ఎండబోసిన అమానోళ్ళు కొట్టుకుంటున్నారు. ఇప్పుడు తిండి లేక వాళ్ళ గోసేంది. నువ్వు ప్రభుత్వం ఏమన్నా ఏరుకో నా నాయన, నీ దండం పెడతా, మా వడ్లు మాత్రం కొను, లేకపోతే మాత్రము నువ్వు పురుగుల పడి సస్తావు.
దిగిపోవాలి.
నువ్వు బండ్లే పెట్టుకో, ఏదేదో మాఫీలు చేస్తావు, మాకేమద్దు, మా కష్టం మాకు ఫలితం కావాలి.
రైతు బంధు వద్దా?
మా నిదానంగా కొను, కష్టపెడితే మాత్రం బాగుపడవు, నేను చెప్తున్నా. మా ఇప్పటికే మేము నష్టపోతున్నాం, మాకు యాసంగి సీజన్ రెడీ వచ్చింది, మేము ఇవి పెట్టుకొని అవి ఆడికి పోతాం. దయచేసి చెప్తున్నాం, మా వడ్లు మాత్రం ఖచ్చితంగా కొనాలని మేము కోరుకుంటున్నాం.
వడ్ల కోతలు స్టార్ట్ అయ్యి నెల 15 రోజులు అవుతుంది. లారీలు వస్తలేవు, వడ్లు కాంటలు అయితలేవు. అమాలో వెళ్ళిపోతామంటున్నారు, వాళ్ళ ఖర్చులు వెళ్తలేవు, తిండి ఖర్చులు వెళ్తలేవు, రైతులయ్యే అది అట్లనే అది అవుతున్నది. ఇబ్బందికర పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో ఇంత ఇబ్బంది కాలే, లారీలు కూడా రావట్లేదు. ఎక్కడున్న సంచులు అక్కడే ఉన్నాయి. కాకపోతే కుప్పల దగ్గరికి వెళ్ళి చూపెడతాము, అట్లనే ఉంటున్నాయి. లారీలు రావట్లేదు, కాంటలు కావట్లేదు, అమాలో వెళ్ళిపోతామంటారు. మా పరిస్థితి ఏంది? రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా అయింది ఈ ప్రభుత్వంలో.
వెంటనే లారీలు రావాలి. రోజు 2 లారీలు పోతేనే ఓడుస్తాయి. ఇంకా 2 నెలలు అయినా వడ్లోడు ఇట్లా అయితే. ప్రభుత్వంలో 16, 17 తేమ శాతం ఉన్న వడ్లు కొనుగోలు చేసిరు. ఈ ప్రభుత్వం వచ్చేసరికి లారీలు పంపించలేడు, అలాట్మెంట్ రైస్ మిల్లకు అలాట్మెంట్ ఇవ్వట్లేదు. 13% ఉండాలంటారు. గత సీజన్లో ఎట్లా తీసుకున్నారు, ఇప్పుడు ఎందుకు తీసుకుంటలేరు? దయచేసి ప్రభుత్వం చర్యలు తీసుకొని రైస్ మిల్లలతోటి మాట్లాడి తొందరనే లారీలు పంపించి వడ్లను కొనుగోలు చేసి పంపించాలని చేస్తున్నాను.
వినవించిన గౌరవనీయ ముఖ్యమంత్రి, గౌరవ ఎమ్మెల్యే గారికి వినవించిన ఇంతకుముందు లో అధికారులకు అందరికీ చెప్పినాము. కానీ ఇక్కడ రైస్ మిల్ అలాట్మెంట్ ఇవ్వలే, మాకు రైస్ మిల్ అది చేయలేరు. కాబట్టి వెంటనే రైస్ మిల్ అలాట్మెంట్ చేసి లారీలు తొందర పంపించి రైతుల గోస తీర్చాలని కోరుకుంటున్నాం. కోరినదేమనగా ఇమీడియట్గా తొందరగా రైస్ మిల్ అలాట్మెంట్ చేసి ధాన్యాన్ని పంపాలని మేము వెంటనే కోరుతున్నాం.
మరి ఝాన్సీలింగాపూర్ కొనుగోలు కేంద్రంలో గత నెల రోజుల నుండి మా దగ్గర రామాయంపేట మండలంలోనే ఝాన్సీలింగాపూర్ గ్రామంలో మొట్టమొదటి కోతలు కోయడం జరిగింది. దసరా కన్నా ముందే కోయడం జరిగింది. మరి అయినా ప్రభుత్వము మొండి వైఖరి విడనాడి మరి రైస్ మిల్లర్లతో మాట్లాడి, లారీ యజమానులతో మాట్లాడి తొందరగా ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుతూ ఈరోజు ఝాన్సీలింగాపూర్లో రైతులందరూ మరి నెల రోజులుగా వాళ్ళ టాపర్ల కిరాయి, మిషన్ల కిరాయి, ఇక్కడ చలికి టాపర్ల కిరాయి ఎంతో మీద పడుకుంటూ వాళ్ళు చెప్పరాని ఇబ్బందులు పడుకుంటూ మరి తుకాలు పోసే టైం కూడా వస్తుంది, డిసెంబర్ వస్తుంది. మరి ఇంతవరకు 2 లారీల వడ్లు మాత్రమే పోయినాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, స్థానిక నాయకులు ఏం చేస్తున్నట్టు, మరి మండల నాయకులు ఏం చేస్తున్నట్టు? ఈ సమయంలో ప్రభుత్వము సర్వే పేరిట రైతులను తప్పుదో పట్టించి మరి పూర్తిగా నట్టేట ముంచిండు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు తన అవగాహన రహిత్యంతో మరి మా యొక్క మెదక్ జిల్లా ప్రజలను నట్టేట ముంచుతున్నాడు. రైతు బంధు ఎగ్గొట్టిండు. మరి సమయానికి కొనుగోలు చేయని చేతగాని ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని మరి తక్షణమే స్థానిక ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నట్టు, జల్సాలు చేస్తున్నాడా? మరి తక్షణమే నువ్వు మెదక్ జిల్లాలోని రైస్ మిల్లర్లతో మాట్లాడి మరి తప్పకుండా రేపటిలోగా కొనుగోలు ప్రక్రియ ప్రారంభించి నామమాత్రం కొబ్బరికాయలు కొట్టి వెళ్ళిపోయేంత కాదు, తప్పకుండా రేపటి నుండి లారీలు పంపించకపోతే రామాయంపేటలో వేల మందితో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని రైతుల పక్షాన ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
నెల రోజుల నుంచి కోసి ప్రాబ్లం అవుతున్నది, రావాలి జనానికి చాలా ప్రాబ్లం ఉన్నది.
ఎన్ని రోజుల నుంచి అయింది?
నెల రోజుల నుంచి దసరా తెల్లారి కోసినాము, లారీలు వస్తలే, వడ్లు ఎండిపోతున్నాయి, టాపర్ల కిరాయి పడుతుంది, చాలా కష్టమే ఉన్నది.
ఏం ప్రాబ్లం ఏమవుతుంది?
జాన్స్లింగాపూర్లో చాలా రోజుల నుంచి డిలేగా నడుస్తుంది. ఈసారి నడిచినంత ఎప్పుడు కూడా నడవలేదు. ఇంత డిలేగా ఎప్పుడు అంటే ఎప్పుడు కూడా నడవలేదు. ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా నడుస్తుంది. నల్లేరు మీద నత్తే నడకలేక నడుస్తూ ఉంది సొసైటీ. ఆ సొసైటీ చైర్మన్ కూడా అడిగితే ఏం రెస్పాన్స్ లేదు, నా ఇష్టం అని మాట్లాడుతుండు.
అచ్చుడే లేదు.
ఆ సీనన్నతో పంపిస్తుండు. ఆయన ఒక లారీ వచ్చింది, లారీ వచ్చి వారం రోజులు అవుతుంది. వారం రోజులతో లారీ ఇంకా మిగతా లారీలో లోడుకున్నాయి. రెండు లారీలకు సంబంధించిన వడ్లున్నాయి. ఆ ఎత్తిన లారీలకు షార్టేజ్ ఏంది పరిస్థితి? మళ్ళా ఇవి రోడ్ల మీద ఉన్న పరిస్థితి ఏంది? రైతులు ఎండ పోసుకొని రోజు నెల రోజులు అవుతుంది. ఇంటికి ఈడికి తిరగనికే రోజుకు 100 రూపాయల పెట్రోల్ అవుతుంది. తిరిగి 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 ఎన్ని రోజులు అంతా ఇట్లా బ్లాక్ చేస్తారు, ఎంత ఇబ్బంది పెడతారు. ఆల్రెడీ మళ్ళీ నవంబర్ దాటిపోయేందుకు వస్తుంది. డిసెంబర్లో తుకాలు పోసే పరిస్థితి. అసలు చైర్మన్ పట్టించుకోవడం లేదు. ఖచ్చితంగా మాకు ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ సొసైటీ తొందరగా నడవాలి, లారీలు రావాలి, కొనుగోలు తొందరగా కావాలి, పేమెంట్ కూడా వాడాలి. అదేవిధంగా
వడ్లు స్టాక్ ఉన్నాయి సార్, కాంటా చేసినాయి. ఇప్పటికి 4 రోజులు అవుతుంది. ఇప్పుడు అమ్మల వాళ్ళకు తిండికి ఇబ్బంది అయ్యి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వడ్లు ఈయన మొలకచ్చిపోతున్నాయి. లారీ అచ్చులేదు, చేసులేదు, అవి పోవట్లేదు. ఈ పరిస్థితి ఏంది? లారీలు ఎప్పుడు వస్తే ఏం కదా, మేము పంపుతామంటారు, పంపుడులే చేసులేదు.
ఎన్ని రోజులు అవుతుంది ఇది ఐకేపీ?
నెల అవుతుంది ఇప్పటికి కోసి. ఇప్పటికి ఇప్పుడు కాంట అయిన వడ్లు నెల అవుతుంది. ఇంకా కోసిన ఏంది, వాటి పరిస్థితి ఏంది? మళ్ళీ మొలకొచ్చినాక ఇవ్వద్దంటారు, అవద్దంటారు. అవి షార్ట్ వస్తే మళ్ళీ మమ్మల్ని భరించమంటారు. అప్పుడు పరిస్థితి ఏంది? భరించుకుంటామంటే ఉండని. మాకు లారీలు కావాలి, లారీలు లేక ఇబ్బంది.
తక్షణం కాంట కొనుగోలు కావాలి.
లారీలు కావాలి, కాంట అయితేనే ఉండాలి. వేరే పక్క ఊర్లలో చూపిస్తా, 2 లారీలు 3 లారీలు వస్తున్నాయి, కాంట చేస్తున్నాయి, పోతున్నాయి. ఇదే కాజాపూర్ లంబర్ దండలో కాంట అవుతున్నాయి, పోతున్నాయి లారీలు. వీడికి ఎందుకు అసలు లారీలు?
ఊరు ఏంది చెప్పు.
జాంసీ లింగాపూర్ సార్, జాంసీ లింగాపూర్ మొత్తం వడ్లని ఖరాబ్ అవుతున్నాయి. ఎప్పుడు కూడా లేని పరిస్థితి సార్. ఈయోడు ఘోరం సార్, ఈయోడు ఇదే ఫస్ట్ టైం మేము చూసుడు ఐకే బెడ్ నుంచి.
ఏమైతుంది?
మొత్తం లారీలు అసలేవు, దించుకుంటలేరంటారు. 4 రోజులు అవుతుంది వడ్లు కాంట చేసి 3 లారీల వడ్లు స్టాక్ ఉన్నాయి.
రైస్ మిల్ దించుకుంటున్నారట. రైస్ మిల్ ఎందుకు
3 లారీల స్టాక్ ఉన్నాయి. ఇప్పటికి లారీ అచ్చులు లేదు, చేసుడు లేదు, కాంట లేదు.
కుప్ప నెల సారు, నెల గోలే ఎండిపోతున్నాయి, నానిపోతున్నాయి, మొలకలు వస్తున్నాయి, ఏది లేదు.
2 నెలలు 3 నెలలే. వాళ్ళు పట్టించుకునే లేరు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత.
ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.